ఏపీ సీఎం చంద్రబాబు పల్నాడు జిల్లా మాచర్లకు హెలికాప్టర్లో చేరుకున్నారు. హెలీప్యాడ్ వద్ద సీఎంకు మంత్రి గొట్టిపాటి, ఎమ్మెల్యేలు జీవీ ఆంజనేయులు, జూలకంటి బ్రహ్మారెడ్డి, యరపతినేని శ్రీనివాసరావు తదితరులు స్వాగతం పలికారు. యాదవ్ బజార్ రోడ్లో స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో సీఎం పాల్గొననున్నారు. పారిశుద్ధ్య కార్మికులతో సమావేశం కానున్నారు. స్వచ్ఛరథం వాహనాలను జెండా ఊపి ప్రారంభించనున్నారు. స్వయం సహాయక సంఘాల సభ్యులకు రెండు కోట్ల రూపాయల చెక్కులు పంపిణీ చేయనున్నారు. ప్రజావేదిక బహిరంగ సభలో మాట్లాడనున్నారు. మార్గదర్శి బంగారు కుటుంబాల సభ్యులతో సమావేశం కానున్నారు.
పద్నాలుగులో ముఖ్యమంత్రి కాదు, తొంభై ఐదులో ముఖ్యమంత్రిని. ఆ విషయమే చాలా సందర్భాల్లో చెప్పాను. మంచి కార్యక్రమాలకు రండి, ప్రజల అభిమానాన్ని పొందండి, నేరాలొద్దు, ఘోరాలు చేయొద్దండి, ప్రజలపైన దాడులు చేయొద్దండి. మీరందరూ ఒకే గుర్తుపెట్టుకోవాలి, నేను వచ్చింది పరిశుభ్రంగా ఉండడానికి చెప్పడానికి వచ్చాను. అంటే చెత్త తీస్తేనే సరిపోదు, ఈడ మనసుల్లో మొత్తం చెత్త ఉండే వ్యక్తులను కూడా పూర్తిగా కడిగేస్తే తప్ప, ప్రక్షాళన చేసే తప్ప ఈ మాచర్ల బాగుపడదని మరొక్కసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. నేను అందుకని ఈరోజు మీరు గుర్తుపెట్టుకోండి, నేను స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ తీసుకొచ్చాను. ఇప్పటికి పన్నెండు సార్లు జిల్లాలకు వచ్చాను. గడిచిన ప్రభుత్వం ఎనభై ఐదు లక్షల మెట్రిక్ టన్నులు చెత్తంతా రోడ్డు మీద వేశారు, చెత్త మీద పన్నేశారు. నేను వస్తానే చెత్త మీద పన్ను తీసేసి ఎనభై ఐదు లక్షల మెట్రిక్ టన్నులు పూర్తిగా క్లీన్ చేసే బాధ్యత నేను తీసుకున్నాను. చెత్తను నేను క్లీన్ చేశానంటే చెత్త రాజకీయాలను కూడా క్లీన్ చేస్తానని మరొకసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. దానికి మాచర్లలో ఉండే మిమ్మల్ని మొన్న ఎన్నికల్లో చూ